Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కన్నాను తట్టి లేపిన జగన్, అసలు ఆయన దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తట్టి లేపారు, అసలు ఏ విషయంలో తట్టి లేపారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పల్నాడు టూర్ కాదు, మాజీ మంత్రి టీడీపీలో చేరి 2024లో సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కన్నా లక్ష్మీనారాయణ ఒక్కసారిగా బిగ్ సౌండ్ చేశారు. జగన్ అసలు ఎందుకు సత్తెనపల్లి వస్తున్నారు అని కూడా ప్రశ్నించారు. రెంటపాలెంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి నాగమల్లేశ్వరరావు మృతికి కారణం జగనేనని కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన తప్పుడుగా సర్వేలు చేసి ఇచ్చినటువంటి డేటాను నమ్ముకొని నాగమల్లేశ్వరరావు ఇక్కడ బెట్టింగ్ కట్టి 10 కోట్లకు పైగా నష్టపోయారని కన్నా చెప్పుకొచ్చారు. అప్పులు ఇచ్చినటువంటి వారి నుంచి కూడా తీవ్ర అవమానాలు ఎదుర్కోవడంతో తట్టుకోలేకనే నాగమల్లేశ్వరరావు గత ఏడాది జూన్ 9వ తేదీన ఆత్మహత్య చేసుకున్నారని గుర్తు చేశారు. అటువంటి వ్యక్తి విగ్రహావిష్కరణకు జగన్ రావడం సిగ్గుచేటు అంటూ కూడా ప్రశ్నించారు. జగన్ నమ్ముకుని ఎందరో మునిగారు అని కూడా కన్నా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఆయన కుటుంబంతో సహా అందరూ మోసపోయినటువంటి వారే అని కూడా గుర్తు చేశారు. జగన్ అరాచక పాలనను భరించలేక ప్రజలు గత ఏడాది కేవలం 11 సీట్లకు మాత్రమే ఇచ్చారని, అవి కూడా ఆయనకు రావని కూడా కన్నా హాట్ కామెంట్స్ అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి అరాచక శక్తులను మద్దతులుగా ఉండటం ఏమిటని కూడా నిలిచారు. అలాగే ఇది ఇలా ఉంటే కన్నా గత ఎన్నికల్లో గెలిచాక మంత్రి పదవి వస్తుందని ఆశించారు. అది దక్కకపోవడంతో మౌనంగానే ఉంటూ వస్తున్నారు. ఆయన అసెంబ్లీలో కూడా ఏ అంశం మీద కూడా పెద్దగా మాట్లాడలేదు అని అంటున్నారు. ఇక సత్తెనపల్లి ఆయన పట్టించుకోవడం లేదని, దాంట్లో వర్గపోరు వచ్చిందని కూడా ఒక ప్రచారం అయితే సాగుతుంది. అయితే కన్నా తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే వార్తలు అయితే ఇంతకాలం వచ్చాయి. ఆయన ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు అని కూడా చెప్పుకొచ్చారు. అయితే కన్నా ఇప్పుడు సడన్గా యాక్టివ్ అయ్యారు. ఎంత యాక్టివ్ అయ్యారు అంటే జగన్ వస్తున్నారు అనగానే ఒక్కరోజు ముందే సత్తెనపల్లిలో వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేర్చుకొని వైసీపీకి గట్టి షాక్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. సత్తెనపల్లిలో అంబటి రాంబాబు భారీ తేడాతో ఓటమి పాలు అయ్యారు. పార్టీలో పెద్దగా కదలిక లేదు అనుకుంటున్నారు. ఆ సమయంలో జగన్ వస్తే పార్టీ పుంజుకుంటుందని వైసీపీ నేతలు ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోవడం అంటే ఇది పెద్ద షాక్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. జగన్ రాక సందర్భంగా పార్టీ బలపడుతుందని అనుకుంటే ఉన్నవారందరూ కూడా ఇక్కడ జంప్ కావడం వైసీపీ వర్గాల్లో కూడా ఇప్పుడు మళ్ళా గులాబీలు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉంటే కన్నాతో ఒక్కసారిగా కనిపించినటువంటి ఈ యాక్టివ్నెస్ని చూసినటువంటి టీడీపీ వర్గాలు సైతం హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కన్నాని మొత్తానికి తట్టి లేపి మరి వైసీపీ కౌన్సిలర్లను కోల్పోయినారని జగన్మోహన్ రెడ్డి గారు అలాగే పార్టీ అని కూడా చాలామంది ఫ్యాన్ పార్టీ మీద సెటైర్లు అయితే వేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అంబటి గారు ఏ విధంగా ఇక్కడ సత్తెనపల్లిలో మరి వైసీపీ పార్టీని బలోపేతం చేస్తారు అనేది కూడా చూడాలి. ఇప్పటికైతే ఇది గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.